కార్తీక మాసాన్ని పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆకాశ దీపోత్సవ కార్యక్రమాన్ని అర్చకులు శేషం శ్రీనివాసాచార్యులు, ఆలయ కమిటీ చైర్మన్ చొల్లేటి శంకరయ్య ఆధ్వర్యంలో బుధవారం రాత్రి వైభవంగా నిర్వహించారు. సుందరగిరిలో వెలిసిన శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆకాశ దినోత్సవం ఆలయ చైర్మన్ చొల్లేటి శంకరయ్య సతీ సమేతంగా విచ్చేసి వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు. ఆలయ చైర్మన్ ఆకాశ దీపం ప్రాధాన్యత గురించి మాట్లాడుతూ, దీపం వెలిగించి నూనె పోసిన ఈ దీపాన్ని దర్శించుకొని నమస్కరించుకున్న పుణ్య ప్రాప్తి కలుగుతుందని అన్నారు. మనలోని అజ్ఞాన అవివేకాలు తొలగిపోతాయని, అంతేకాకుండా పితృదేవతలు కూడా సంతుష్టులు అవుతారని చెప్పారు. శివకేశవులకి ఎంతో ప్రియమైనది కార్తీక మాసం. ఈ మాసం ప్రారంభం కాగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి ఆకాశ దీపం వేలాడది ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు పూల లచ్చిరెడ్డి, ఆలయ జూనియర్ అసిస్టెంట్ బూట్ల కవిత, జీల సంపత్ యాదవ్, ఎలగందుల శారద, శేషన్ నరసింహాచార్యులు, బొల్లుమల్ల కనకయ్య, బొల్లబత్తిని లక్ష్మి, బాడిశెట్టి స్వరాజ్ లక్ష్మి, చీకోటి సత్యవతి, బొల్లబత్తిని వరలక్ష్మి, బొల్లబత్తి వెంకటేశం, ఆలయ సిబ్బంది, భక్తులు తదితరులు ఉన్నారు.
దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, గోవిందాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః. తంతు దేవానాం గమనార్థం తు రక్షతాం కుర్గంఠారవం తత్ర దేవతా కరణాంజనం. హరి ఓం. అస్మద్గురుభ్యో నమః. దీపరాజాయ నమః. గోవింద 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 గోవింద. భౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. జ్యోతిష్యమాలికా బంధగంధర్వ బంధురిసేతదే శ్రీ చంద్రముల దామ్నే శటగోపాయ మంగళం. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధులకు తెలియజేయమన్నది ఏమనగా, సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఈరోజు మొదటి రోజు ఆకాశ దీపం వెలిగించడం జరిగింది. అదేవిధంగా కార్తీక మాసం అనగానే శివకేశవులకు ఎంతో ప్రత్యేకత ఉంది. అలాగే శివకేశవులకే కాకుండా పితృదేవతలకు కూడా చాలా ముఖ్యమైన పర్వదినం ఈ కార్తీక మాసము. ఎందుకనగా ఆకాశ దీపం వెలిగించి మనం పైకి పంపించడం ద్వారా ఆ పైన ఉండే పితృదేవతలు కూడా ఆ దీపాన్ని చూసి వాళ్ళ ఆత్మ అనేది శాంతి చేకూరుతుంది. అందుకోసమనే ఈ కార్తీక మాసంలో శివకేశవులకు సంబంధించి ఆకాశ దీపోత్సవం జరిపించడం జరుగుతుంది. నెల రోజుల కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈరోజు మొదటి రోజు, అలాగే ప్రతిరోజు కూడా సాయంత్రం 6 గంటలకు కార్తీక దీపం వెలిగించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు కార్తీక మాసం స్టార్ట్ అయింది కాబట్టి ఈ రోజు నుంచి మన వెంకటేశ్వర స్వామి, సుందరగిరి యొక్క వెంకటేశ్వర స్వామి, మీసాల వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో కార్తీక దీపం వెలిగించడం జరిగింది. ఈ మా యొక్క ఈ పాలకవర్గ సభ్యులు, అయ్యగారులు, మా ప్రజలు, మన భక్తులు అందరు కలిసి కార్తీక దీపంను వెలిగించడం జరిగింది. ఎందుకంటే కార్తీక మాసము, శ్రావణ మాసము, కార్తీక మాసం అంటే ఒక గొప్ప విశేషం. ఎందుకంటే ఈ మాసాలలో సంబంధించినటువంటిది నిష్టగా ఉండి, సన్నీళ్ళ స్నానం ఆచరించి, దేవుని గుడికి పోయి మన ఆశీస్సులు తీసుకొని, ప్రతి వాళ్ళు ఆనందంగా, మంచి ఆరోగ్యంగా ఉండాలని నా యొక్క మనవి.
శ్రీ వెంకటేశ్వర స్వామి సుందరగిరి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా దీపం వెలిగించడం జరిగింది. ఈ యొక్క దీపం ఈ నెల మాసం మొత్తం ప్రతిరోజు వెలిగించడం జరుగుతుంది. ఈ దీపం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ కార్తీక మాసంలో అనేక శుభకార్యాలు జరుగుతాయి. ప్రజలందరూ సుఖ సంతోషాలతో అందరూ ఉండాలనే ఉద్దేశంతో, ఈ దీపంలాగా వారి యొక్క జీవితాలు కూడా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము ఈ కార్తీక మాసంలో ఈ ఆలయంలో దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి ఉంది. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క మాసంలో అందరూ దేవుని పైన భక్తి ఉంచి మీ యొక్క ఆరోగ్యాన్ని సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన సుందరగిరి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆకాశ దీప ఆరాధన చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి చైర్మన్ గారు, అదేవిధంగా నా తోటి ధర్మకర్తలందరూ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలియనిది ఏమనగా, సుందరగిరే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులకు తెలియదు ఏమనగా, ఈ నెల రోజులు స్వామివారి యొక్క ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి దీపారాధన జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు సాయంత్రము మళ్ళీ కిందికి దించి, మళ్ళీ వెలిగించి, పూజలు చేసుకుంటూ మళ్ళీ పెట్టడం జరుగుతూ ఉంటుంది. కావున మన గ్రామంలో ఉన్నటువంటి భక్తులు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరూ విచ్చేసి ఇట్టి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు అది కావాలని చెప్పేసి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తే సువర్గ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం.